గుడ్ మార్నింగ్ మూలే వెంకట కృష్ణారెడ్డి.
Good morning sir.
నేను పులివెందుల ఏదైతే వివేకానందారెడ్డి కేసులో ఫిర్యాదుదారులు ఆ ఫిర్యాదులో పేర్కొన్నటువంటి దాని ప్రకారం కేసు కట్టారు. మన ఆంధ్ర పోలీసులు కూడా విచారించారు. ఆంధ్రాలో పోలీసు మనం ఎవరైతే ఇంగ్లీష్లో టైప్ చేసుకున్న క్వశ్చన్లు అట్లా అడగమన్నా అడుగుతారు, తెలుగులో అడగమన్నా అడుగుతారు.
తెలుగులో అడగండి సార్. తెలుగులో తెలుగులో అడగండి.
ఇంగ్లీష్లో కాదు. గుడ్ మార్నింగ్ అండి. ముఖ్యంగా ఈ పులివెందుల్లో వివేకానందారెడ్డి మర్డర్ కేసు గురించి అంతా తెలుసు మీ అందరికీ. ఆ కేసులో ఫిర్యాదు అయినటువంటి మూలే వెంకట కృష్ణారెడ్డి ఫిర్యాదు చేశారు. దాని మీద పులివెందుల డిఎస్పీస్ వాసుదేవన్ గారు, నాగరాజు గారు వాళ్ళంతా విచారించారు. తదనంతరం ఆ కేసు సిబిఐ వారికి వెళ్ళింది. సిబిఐ వారికి కూడా విచారణ నిమిత్తము దాని పరిణామాలు అందరికీ తెలిసిండేది, కేసు కేసు దర్యాప్తు అంతా. దాని తర్వాత ఈ మూలే వెంకట కృష్ణారెడ్డి గారు వివేకానందారెడ్డి డాటరు సునీతమ్మ మీద ఇంకా ఇతరుల మీద మూలి వెంకటకృష్ణారెడ్డి ప్రైవేట్ కేసు కోర్టు నుంచి ఫార్వర్డ్ చేశారు. దీన్ని అప్పటి సిఐ గారు రాజు six forty two by two thousand twenty త్రీగా నమోదు చేసి ఆయన కేసు దర్యాప్తు చేశారు. కేసు ఛార్జ్షీట్ కూడా వేశారు. కోర్టు కొన్ని ప్రశ్నలు లేవనెత్తి రిటర్న్ చేశారు. దాంట్లో భాగంగా కొన్ని విషయాలు ఇంకా పొందుపరిచే దాని విషయంలో, ఉన్నది ఉన్నట్టు రా రాసే విషయంలో, ఇన్వెస్టిగేషన్ చేసే విషయంలో అతని నుంచి సమాచారం కొద్దిగా కావాల్సి ఉంటే ఈరోజు మూలి వెంకట కృష్ణారెడ్డి గారికి వారి హౌస్ దగ్గర విచారించాము. దానికంతా.